అత్తమ్మ రోజు పూజ అయిపోయిన వెంటనే పువ్వులు పెట్టుకుంటది. కానీ చెప్పిన కదా వస్తుంటే చేపలు తీసుకొస్తున్నామని చెప్పేసి ఈ రోజు సోమవారం నాన్ వెజ్ తినా అని చెప్పి ముందే వంట చేసుకుని పక్కన పెట్టుకొని నిమ్మలంగా పువ్వులు తెంపుకోవడానికి అయితే వచ్చింది. వెనకాలంతా ప్లేస్ ఉంటది, అక్కడంతా కనకాంబరం చెట్లు, కళ్యమాకు చెట్లు, మామిడి చెట్లు అట్లుంటాయి అనమాట. సో చెట్టు నిండా పువ్వులన్నీ తెంపుతున్నా, నువ్వు కూడా పెట్టుకో స్వాతి అని చెప్పింది. ఫస్టే పెట్టుకోను అని చెప్పింది అనుకో, మంచిగా స్వీట్ గా వార్నింగ్ ఇస్తుంది. అందుకే కాస్త నిమ్మలంగా ఉన్నప్పుడు అత్తమ్మ నూనె పెట్టుకున్నా కదా పువ్వులు పెట్టుకుంటే బాగోదని చెప్పేసి నిమ్మలంగా చెప్తే తింటది అన్నట్టు. ఇంకా అత్తమ్మ మందము కొన్ని పిన్నిస్ లో కుచ్చి పెట్టిన అన్నట్టు. ఫుల్ ఎండలు కొడుతున్నాయి, ఉడకపోస్తుంది, పిల్లలు ఆగుతారు ఆగరు అని చెప్పేసి కూలర్ లో నీళ్లు పోస్తున్నాడు మా మామయ్య. వీళ్ళిద్దరు ఉన్నప్పుడు అసలు కూలరే వాడరు అనమాట. పనంతా అయిపోయింది. మా అత్తమ్మ ఉన్న మా బన్ను ఇద్దరు అష్టచెమ్మ ఆడితే మాకు ఎక్కలేని భయం వస్తుంది. ఇద్దరు పొట్టు పొట్టు కొట్టుకుంటారు అష్టచెమ్మ ఆడేటప్పుడు. మా అత్తమ్మ గెలిచింది ఈసారి అష్టచెమ్మల.
బాగా మొత్తం నీ వల్లనే.
అత్త కోడలు ఇద్దరం కలిసి తొండాడినామంట, అందుకే గెలిచినామంట. వాళ్ళ డాడీకి చెప్పడానికి ఎంత కోపంగా పోతుందో చూడండి.